ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే నవగ్రహ దేవతల అనుగ్రహం లభిస్తుందా? దధానో భాస్వత్తామృత నిలయో లోహితవపుః వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వం చ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమః కేతుర్మాతాస్తవ చరణపద్మో విజయతే. మూకశంకరులు కామాక్షి అమ్మవారి మీద పంచశతి చేశారు. పాదారవింద శతకంలో ఇలా ప్రార్థించారు. అమ్మ శివుని ఇల్లాల కామాక్షి, నీ పాద కమలము ప్రకాశకత్వమును ధరించునది, మోక్షమును ఇచ్చునది, ఎర్రని ఆకృతి కలది, శాంతమైనది, గురువైనది, కవిత్వము ననర్చునది, నడకయందు మాంద్యము కలది. ఈ పద్యంలో ఒక అద్భుతం దాగి ఉంది. భాస్వన్ అంటే ప్రకాశమనే కాక సూర్యుడు అని ఇంకొక అర్థం ఉంది. భాస్వత్త అంటే అమ్మవారి చరణమునందు సూర్యత్వమున్నది అని భావము. అమృత నిలయం, అమృతం అంటే దేవతల ఆహారం. చంద్రుడు దేవతలకు అమృత నిలయమైన భోజన పాత్ర అనవచ్చు. అమ్మవారి పాదంలో చంద్రుడు ఉన్నట్లు. లోహితవపుపు అంటే అమ్మవారి పాదం ఎర్రగా ఉందని. అంగారకుడి శరీరం కూడా ఎరుపే, అంటే ఆమె పాదంలో అంగారకుడు ఉన్నట్లు. సౌమ్య అంటే శాంతమనే కాక సోముడి కొడుకు సౌమ్యుడు అని, చంద్రుడి కొడుకు బుధుడు, అంటే ఆమె పాదంలో బుధుడు ఉన్నాడని. గురులో గు అంటే చీకటి, రు అంటే తొలగించునది అని అర్థం. అమ్మ పాదంలో గురువు ఉన్నారని అనుకోవచ్చు. కవిత్వం కలయన్ అంటే కవిత్వం కలది అని. శుక్రుడికి ఇంకో పేరు కవి, అంటే అమ్మవారి పాదంలో శుక్రుడు ఉన్నాడని. అమ్మవారి నడక మెల్లిగా అంటే మందంగా ఉందిట. శనైశ్వరుడి మంద అని ఇంకో పేరు ఉంది, అంటే శనైశ్వరుడు కూడా ఉన్నట్లు. తమః కేతుః, తమః అంటే చీకటి, అజ్ఞానం. రాహువు తమ స్వరూపుడు. కేతుః అంటే ఇంకో అర్థం అగ్ని, జ్ఞానాన్ని వెలుగుని ఇచ్చేవాడు. అంటే రాహు కేతువులు అమ్మవారి పాదంలో ఉన్నారని అనుకోవాలి.
ఈ రకంగా నవగ్రహాలు అమ్మవారి పాదాలలో ఉన్నట్లుగా భావించాలి. అందుకనే ప్రవచనకర్తలు అమ్మవారి పాదాలను ఆశ్రయిస్తే నవగ్రహాల అనుగ్రహం లభిస్తుంది, పీడలు ఉండవని చెబుతుంటారు. నిజమే, కానీ ఆవిడ పాదాలు పొందడం అంత సులభమా? అమ్మవారు అభ్యాసాతిశయ జ్ఞాత.
అందుకనే లలితా సహస్రనామాల్లో కూడా అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక అని అన్నారు.
అమ్మవారిని అతిశ అతిశయించిన అభ్యాసము సాధన ద్వారా మాత్రమే తెలుసుకోవచ్చని. ఏతత్ సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు. శుభమస్తు.